Nineteen seventy సెవెన్లో స్నేహం సినిమా మొదటి సినిమా. ఆ సినిమా ఫస్ట్ డే షూట్కి మీకు కాల్ షీట్ రాగానే, ఫస్ట్ డే సెట్లో అడుగు పెట్టగానే what all the things మీ మైండ్లో రన్ అయినాయి?
నిజంగా నిజం చెప్పాలి అంటే మాత్రం చాలా ఫ్రాంక్గా చెప్తున్నా, చాలామంది అట్లా చెప్పకపోవచ్చేమో.
సార్ సార్
ఫస్ట్ డే అంటే రాజమండ్రిలో ఒక కాలేజీలో షూట్ చే అదే కాలేజీ లోపల అంటే క్లాస్ రూమ్ లోపల జరిగే సీన్తో స్టార్ట్ చేసాం. వెరీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏంటయ్యానంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన ఆ విపరీతమైన ఓ ఇంత చేసేయాలనే ఓ తాపత్రయం, బాపు గారు పైగా ఆల్రెడీ అసలు ఆయన మహాను అద్భుతమైనటువంటి మహాదర్శకులు, మహా వాళ్ళు ఎంత గొప్పవాడు బాపు గారు.
కసి.
బాపు గారు డైరెక్షను, ఇషాన్ ఆర్య అని ఇండియా లెవెల్లో కెమెరామెన్, ఇవన్నీ అందరూ ఉన్నారంటే నేను నిజంగా చెప్తున్నాను కంగారులోనే సగం అయిపోయింది. వెరీ ఫ్రాంక్లీ స్పీకింగ్ అప్పుడు మనం ఇది ప్లాన్ చేసి చేద్దాం, ఇది అలా పెర్ఫామ్ చేద్దాం అంత సీన్ లేదు. అది చెప్పింది చేసేసి బయటకు వచ్చేటప్పటికే మనకి పాస్ అయ్యాం, అమ్మయ్య పాస్ అయ్యారా బాబు.
సో ఫోర్ అండ్ హాఫ్ డికేడ్స్లో నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ అలా వైకుంఠపురంలో వరకు different types of artist in and around ఎన్నో చేంజెస్ వచ్చినాయి.
అవును అవును, విపరీతమైన మార్పులు
ఇటు డిజిటల్ మీడియా కానీ లేకపోతే ఎవ్రీథింగ్ టెక్నాలజీ కానీ, సో ఏమేమి చాలా తేడాలు మీరు గమనించారు?
అసలు. టు బి వెరీ ఫ్రాంక్ సినిమాలోనే ఫిలిమ్స్లో ఫిలిం పోయింది, ఫిలిమ్స్లో ఫిలిం వాడలేదు కదా, డిజిటల్ అయిపోయింది కదా మొత్తం.
అవును అవును.
అంతకుముందు సినిమా అంటే ఇట్లా పెట్టి డబ్బాలు ఒక ముప్పై రెండు ముప్పై మూడు డబ్బాలు మోసుకుని వెళ్ళేవాళ్ళం సరదాకి. అన్ని పనుల్లోనూ ఎంటర్ అయ్యేవాడిని నేను, నాకు అదొక సరదా, నేర్చుకోవడం సరదా అన్నీ అని. ఎడిటింగ్ రూమ్కి ఇట్లా డబ్బాలు మోసుకెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మొత్తం నాలుగు వందల కోట్ల సినిమా, మూడు వందల కోట్ల సినిమా కూడా ఇంతే అయిపోయింది. ఏమంటే చిప్పు మొత్తం సినిమా ఇంత అయిపోయింది. Cinema has become so small. So మార్పులు అనంటే కనుక నా పరంగా చెప్పాలి అనంటే నాకు అది అది అదృష్టంగా నేను భావిస్తూ ఉంటా. ఎందుకనంటే మిచెల్ కెమెరా అని ఉండేది, ఇంత పెద్ద మన మాయాబజార్లు ఇవన్నీ తీసిన సినిమా కెమెరాలు ఇంత పెట్టి వస్తే ఇట్లా కెమెరా మూవ్ అవుతుంది. ఒక దాంట్లోంచి ఒక స్ట్రైట్గా వ్యూ ఫైండర్ కనపడదు, పక్కన వ్యూ ఫైండర్ వేరేగా ఉంటుంది, ఫ్రేమ్ వేరేగా ఉంటుంది. అందులో చూసి మూసి ఈ ఫ్రేమ్ని వీళ్ళు అన్ ఆ కెమెరా దగ్గర నుంచి ఇదిగో ఇప్పుడు వీళ్ళు తీస్తున్నారు సెవెన్ డి ఫైవ్ డి ఈ కెమెరాల వరకు కూడా ఫైవ్ డీలు ఈ కెమెరాలు వచ్చేసినాయి కదా. అంటే ఏంటి, ఆ స్టిల్ తీసేస్తున్నారు, దాంతోనే సినిమా కూడా తీసేస్తున్నారు.
ఎస్
అంత మార్పులు అంటే జనరేషన్లో మధ్యలో ఎన్ని రకాల కెమెరాలు మారుతూ వచ్చినాయి.
ఎన్ని రకాల జ మూడు నాలుగు జనరేషన్లు మారి వచ్చాను నేను ఇప్పటికి.
ఎస్,
ఇప్పుడు కుర్రాళ్ళు అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గర నుంచి, బన్నీ అల్లు అర్జున్ దగ్గర నుంచి, జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి, అందరూ లవ్లీ బాయ్స్, వీళ్ళందరితో పనిచేస్తున్నాను అని అంటే ఒక్కోసారి నమ్మబుద్ధి ఇది. ఎక్కడ స్టార్ట్ అయ్యాం మేము? కృష్ణ గారు, శోభన్ బాబు గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు రామారావు గారితో దగ్గర నుంచి కృష్ణ శోభన్ బాబు గారితో మరీ ఎక్కువ, అన్నయ్య వాళ్ళిద్దరితో మరీ ఎక్కువ చేశాను.
వాళ్ళ తాతల టైం నుంచి.
ఆ జనరేషన్ నుంచి ఇప్పుడు ఈ జనరేషన్ వరకు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ మారుతూ వీళ్ళందరితోనూ కూడా నేను బాగానే అడ్జస్ట్ అయ్యానని ఓబీబీ వరకు నమ్మొచ్చు. నువ్వు బోల్డన్ని మార్పులు, కెమెరాలు మారినాయి, ఆర్టిస్టులు పెర్ఫార్మెన్సెస్ మారినాయి. టు బీ వెరీ ఫ్రాంక్, ముందు రోజుల్లో మనం ఏరా అంటే ఏరా అని ఉండేది. ఇప్పుడు అసలు ఎంత అయిపోయినాయి, ఇక్కడికి వచ్చేసి కెమెరా ఇక్కడ పెట్టి ఎంత సెన్సిటివ్ అయిపోయిందంటే ఏరా అనే పరిస్థితికి వచ్చాం. అంటే మార్పు, జనరేషన్ మార్పులు, అన్ని రకాల మార్పులు వచ్చినాయి. బట్ ఇంకా ఇక్కడ ఉండడానికి కారణం మాత్రం నేను జనరేషన్ జనరేషన్ మార్పుకి నేను వాళ్ళ తగినట్టుగా నేను అడాప్ట్ అవటమే నేను అనుకుంటున్నాను.
ఎస్, సో ఒక సెరమిక్ ఇంజనీరింగ్ స్టూడెంట్గా కాలేజ్ డేస్ ఇప్పుడు మీ క్లాస్మేట్స్ ఏమంటున్నారు?
నాకున్న ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా గూడూరులో సెరామిక్ ఇంజనీరింగ్ చదివాను నేను.
ఎస్,
నా క్లాస్మేట్స్, నా రూమ్మేట్స్ అందరూ కూడా నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే, ఇప్పుడు నువ్వు ఇందాక రాగానే నన్ను ముట్టుకోవచ్చా మీ మనిషేనా అని ముట్టుకోవచ్చా అని ఎలా నువ్వు అంటే నలభై ఏళ్ళు కెరియర్ని నువ్వు నోట్ చేసి, నువ్వు అసలు నీకు ఊహ వచ్చిన దగ్గర నుంచి రాజేంద్ర గజేంద్ర దగ్గర సినిమాలన్నీ చూసి ఈ మనిషేనా ఇవన్నీ చేసిందని ఒక తిరుగుతుంది కదా, సేమ్ అది నీకు నీకు అర్థమైంది, నీ ఫేస్ చూస్తే అర్థమవుతుంది నాకు.
నాకు ఇప్పటికీ అది రోల్ అవుతుంది. నాకు ఇంకా కొంచెం ఇట్లా చూస్తే
సో ఈ ప్రాబ్లము నాతో పాటు చదువుకున్న వాళ్ళు, నా రూమ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా రాజా, నన్ను రాజా అంటారు వాళ్ళందరూ. ఎట్లా ఎట్లా ఏంట్రా రారా అని నేను భుజమే చేయిస్తే వాళ్ళకి వింతగా ఉంది, నిజమేనా, నేనేనా, ఆ రూములో పక్కన మనం పడుకున్నవాడేనా, మనం ఆడుకున్నవాడేనా, అదొక గమ్మత్తైన స్థితి. ఇది మరి సెలబ్రిటీస్కున్న ప్రాబ్లం నాకు తెలియదు కానీ, బట్ నేనైతే మాత్రం వాళ్ళ మీద ఎక్కేసి సంకలో ఎక్కేసి నేను నేను చాలా హ్యాపీగా ఉంటాను. వాళ్ళకి మాత్రం ఆ ఎంబారసింగ్ ఇంకా అలా ఉంది, వీడి ఈడి నిజమేనా. ఇప్పుడు నేను కనపడను, ఇప్పుడు మీకు నే నేను ఎక్కడ కనపడతాను, నువ్వు గజేంద్రుడు కనపడతాడు, లేకపోతే రాజేంద్రుడు కనపడతాడు, అది మాయలోడు మాయలోడు కనపడతాడు.
సేమ్ అదే చొక్కా, అదే ప్యాంట్, అట్లానే టేక్ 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 అనేది గజేంద్ర పద పోదాం, గజేంద్ర పద పోదాం.
చూడు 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 అంటే వచ్చి మీద కూర్చునేది.
ఆ వే those ఆ గజేంద్రతో మీకు భలే రిలేషన్ ఉంది అసలుకి.
అద్భుతం అసలు. దాంతో అదే చెప్పే ఇందాక చెప్పావే క్యారెక్టర్లోకి ఎలా వెళ్తారు అన్నట్టుగా దాన్ని ఫ్రెండ్ చేసుకోవటానికి ఆ- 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 ఆ గజేంద్రుడు ఏనుగు ఏదైతే ఉందో దాన్ని దానికి ఫైవ్ ఇయర్స్ ఏజ్, ఈ దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి ఆ ఆ మావటి ఎవరైతే ఉన్నారో, దాంతోపాటు వచ్చిన ట్రైనీ ఎవరైతే ఉన్నారో అతను ఏమేమి చేస్తున్నాడో అవి చూసేవాడిని.
ఎస్,
అది దానికి ఏదన్నా ఒకటి చేయమని చెప్పి అది చేయగానే నోరు తెరుస్తుంది అది, అంటే ఏమైనా పెట్టమని. సో అతని జేబులో చెరుకు ముక్కలు ఉండేవి, వెంటనే జేబులోంచి ఒక ముక్క తీసి నోట్లో వేసేవాడు దానికి. అది ఉమ్, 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 ఓకే అనుకుని హ్యాపీ అయ్యేది. ఓహో ఎలా ఉందని చెప్పి అన్ని పిలిచి నేను పక్కకి ఆడి జేబులో ఉన్నాయని నా జేబులో పెట్టుకున్నా.
<laughs>
ఈ చిక్కీలు చిక్కీలు ఉంటాయి కదా, చిక్కీలు జేబులోను చెరుకు ముక్కలు జేబులో పెట్టుకున్నా.
Yeah yeah
అది షార్ట్ కట్ అనగానే ఆ నోరు తెరిస్తే వాడి దగ్గర నోరు తెరవగానే నేను వెళ్ళి నేను ఒకటేసా, నాతో పాటు వచ్చేసింది. ఇంకా మీరు నమ్మాలి, మన ఇంట్లో మనం పెట్స్, డాగ్స్, కుక్క పిల్లల్ని మనం ఎలా ప్యాంపర్ చేసి మీద ఎక్కించుకుని ఉంటామో సేమ్ అంతే, ఏమీ తేడా లేదు. సైజు పెద్దది అంతే తప్పితే it's also like cute let members అయిపోతుంది.
one of the family member.
ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ అయిపోయింది అంతే అంత.
మీరు చెప్తుంటే నాకు ఇమ్మీడియట్గా షూట్ అయిపోయినాక జూకి వెళ్ళేసి <laughs> I want to make friendship.
అవును, but you have to know వాళ్ళు రైట్ ట్రైనీస్ దగ్గరికి గబగబా వెళ్ళిపోయి మన పాటికి మనం చేయకూడదు. You have to take the safety and then do it. ఎప్పుడు యానిమల్స్ అవి మనకు తెలియనప్పుడు అవి తెలుసుకుని చేయొచ్చు. అది
ఎనీథింగ్ ఎవ్రీథింగ్ ఉండేది అబ్జర్వేషన్లోనే నేనైతే నేర్చుకున్నాను first.
yes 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 this is an observation. అబ్జర్వేషన్లోనే జీవితం, అబ్జర్వేషన్లోనే పెర్ఫార్మెన్సు, అబ్జర్వేషన్లోనే లైఫ్, అన్నీ తెలిసేది అక్కడ.
అండ్ మీ యొక్క పాట ఇప్పటికీ ప్రతి పెళ్ళిళ్ళలో మోగుతూనే ఉంటుంది.
అవును,
నాకు అది రావంగానే ఆహా నా పెళ్ళప్పుడు కూడా మా డాడీ ఈ సాంగ్ కంపల్సరీ వేయిస్తారు కదా
మీ డాడీ ఆ పాట వేసినా వేయకపోయినా వీడియో తీసి వీళ్ళంతా తిరిగి నీకు తిరిగి ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఆ పాట వేసిస్తారు, శ్రీరస్తు శ్రీరస్తు శుభమస్తు అని.
పెళ్ళి పుస్తకం.
బాగా అదే మహానుభావులు కేవి మహాదేవన్ గారు, ఆరుద్ర గారు రాసిన ఆరుద్ర గారు, బాపు గారు, రమణ గారు, అందుకే వాళ్ళు మహానుభావులేమో. అలాంటి వాళ్ళు తయారు చేస్తే అట్లాగే ఉంటుంది అన్నట్టు.